భీమ్, జై బాపు, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఈరోజు తొమ్మిదవ వార్డు, పదో వార్డు, పదకొండవ వార్డు, పన్నెండవ వార్డులు వాడవాడ తిరుగుతూ, గడప గడప తిరుగుతూ ఈరోజు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఏంటంటే, పార్లమెంట్లో నిండు సభలో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం కోసం మాట్లాడుతుంటే అమిత్ షా, మోడీ గారు రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రాజ్యాంగం బదులు నువ్వు జై శ్రీరామ్ అంటే పుణ్యం దక్కుతుంది అంటూ మాటలు మాట్లాడుతూ అవహేళన చేస్తూ ఈరోజు మాట్లాడే దాన్ని ఖండిస్తూ ఇలా పాదయాత్ర చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు బండి సంజయ్ కేంద్ర మంత్రి ఇక మాట్లాడతాడనే పెద్ద పెద్ద జై శ్రీరామ్ అనాలే జై అని మాట్లాడతాడు. మా ఇంద్రసార్లు వెళ్ళినాక మొన్న వచ్చిండే ఆయన మన కళ్యాణ్ అయినాక వచ్చి గారు సెకండ్ ఇల్లు అనుకుని చెప్పిన భద్రాచలంలో నీకు ఏ పన్ను పెడతాం, నిధులు కేటాయిస్తాం అని చెప్పిండు. ఏ ఆయన చేసింది అన్ని అడుగుతున్నాం. ఇంతవరకు మీరు వచ్చి కూడా రెండు సార్లు ఇంకా కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. మీరు ఇంతవరకు ఇంతవరకు ఏం చేసిర్రా అని అడుగుతున్నాం. బండి సంజయ్ గారు సిగ్గుందా మీకు అని అడుగుతున్నాం. ఇంతవరకు కూడా ఈ ఇల్లు కూడా చెప్పుకున్నటువంటి రామాలయానికి మీరు ఏమి ఇచ్చిర్రా అని కేంద్ర మంత్రి ఉండని అడుగుతున్నాం. బండి సంజయ్ ఖబర్దార్, నీ ఇంకోసారి రామాయణ పేరు చెప్పుతూ మతం పేరుతో చేసిన వాడు ఉంటే బీజేపీలో ఊరుడా ఊరుడా తరమికూడదని చెప్పి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.